అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ అయితే ఈరోజు భేటీ అవ్వబోతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ. IRపై ప్రకటన వెలువడే ఛాన్స్ అయితే ఈరోజు కేబినెట్ భేటీలో అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను క్లిక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో IR ముప్పై శాతంతో ప్రకటించాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ఈ వీడియోలో పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నేడు ఏపీ కేబినెట్ సమావేశం, నూతన మద్యం పాలసీకి ఆమోదం, మంత్రుల పనితీరుపై నివేదిక. సో ముఖ్యంగా మేనిఫెస్టోలో అమలు చేయాల్సిన అంశాలకు సంబంధించి ఈరోజు కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారండి. సో మేనిఫెస్టోలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీకి సంబంధించి చర్యలు తీసుకుంటాం, ఐఆర్ని ప్రకటిస్తాం, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి ఇటీవలే మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం నేడు సచివాలయంలో జరగబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో బుధవారం పదకొండు గంటలకు ఏపీ మంత్రిమండలి సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో నూతన మద్యం పాలసీకి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అమరావతి, పోలవరం ప్రాజెక్టులకు కేంద్ర సహాయంపైన ఏపీ మంత్రివర్గం చర్చించనుంది. వివిధ మంత్రిత్వ శాఖల నివేదికలపైన కేబినెట్లో చర్చ జరగబోతుంది. ఇక ముఖ్యంగా వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో మంత్రుల గ్రాఫ్పై సీఎం చంద్రబాబు ఈ భేటీలో వెల్లడించనున్నారు. ఇక జనసేన మంత్రుల గ్రాఫ్ను కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు సీఎం చంద్రబాబు నాయుడు అందించనున్నారు. అలాగే వంద రోజుల పాలన మేనిఫెస్టోలో ఈ గడువులోగా అమలు చేయాల్సిన హామీలపై ఈ భేటీలో చర్చించబోతున్నారు. సో కాబట్టి మేనిఫెస్టోలో అమలు చేయాల్సిన హామీలకు సంబంధించి ఉద్యోగులకు కూడా ఉన్నాయి కాబట్టి ఈ భేటీలో ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కీలకమైన అంశాలు వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల వేతన విరాళం సీఎం సహాయ నిధికి సంబంధించి బదలాయించేలా ఆర్థిక శాఖ కీలక ఉత్తర్వులు వెలువడ చేయడం జరిగిందండి. రాష్ట్రంలో వరద విపత్తు నేపథ్యంలో వివిధ ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు తమ గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు అధికారికంగా లేఖలు రాసి ముఖ్యమంత్రికి సమర్పించారు. ఆ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వేతనంలో ఆ మొత్తాలను మినహాయించి ముఖ్యమంత్రి సహాయ నిధికి జమ అయ్యేలా ఏర్పాట్లు చేయాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మంగళవారం కీలక ఆర్డర్స్ని అయితే ఇష్యూ చేయడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఒకరోజు మూల వేతనాన్ని, ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు రెండు రోజుల మూల వేతనాన్ని సీఎం సహాయ నిధికి విరాళంగా ఇచ్చేందుకు అంగీకరించారు. రాష్ట్రంలోని సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు ఒక నెల గౌరవ వేతనాన్ని సీఎం సహాయ నిధికి ఇచ్చేందుకు నిర్ణయించారు. సెప్టెంబర్ చెల్లింపుల నుంచి ఈ మొత్తాన్ని అయితే మినహాయించి మిగిలిన వేతనాలను అయితే అకౌంట్లలో జమ చేస్తారండి. సో మినహాయించిన మొత్తాన్ని కూడా సీఎం సహాయ నిధికి ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. సో ఈ విధంగా సెప్టెంబర్ నెల జీతాల్లో కాస్త మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.